Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు పిల్లని తెచ్చిన ధనరాశి. సీనయ్య అనే ఆయనకు శంకరయ్య అనే కొడుకు ఉండేవాడు. సీనయ్యకు తన కొడుకు ఎందుకు పనికిరాని వాడని నమ్మకం. అందుచేత ఆయన ప్రతిదానికి వాణ్ణి శాసిస్తూ కోప్పడుతూ వాడికి సొంత ఆలోచన అనేది సాధ్యం కాకుండా చేశాడు. తండ్రిదే శాసనంగా పెరిగిన శంకరయ్య శుద్ధ వెర్రి వెంగళప్పగానే తయారయ్యాడు. పెరుగుతున్న కొద్దీ వాడి బుర్ర పూర్తిగా చెడింది. వాడికి సొంతాన నేర్చుకున్న విద్య ఒకటే తెలుసు. అదేమిటంటే ఊరి చెరువులో మునిగి ఊపిరి బిగబట్టి చాలాసేపు కూర్చోవటం. తండ్రి అదుపు లేకుండా వాడు ఈ విద్య అద్భుతంగా నేర్చుకున్నాడు. తండ్రి ఏ పని చెప్పినప్పటికీ వాడు దాన్ని ఏదో ఒక విధంగా పాడు చేసేవాడు. కొడుక్కి పెళ్లి చేస్తే వాడికి తెలివితేటలు వస్తాయేమోనన్న ఒక్క ఆశ సీనయ్యను వదలలేదు. సీనయ్యకు భార్య లేదు కనుక కోడలు వచ్చి తనకు ఇంటి పని చూసుకునే బాధ తప్పిస్తుంది అన్న ఆశ ఒకటి ఉంది. అయితే గ్రామంలో ఎరిగిన వాళ్ళెవ్వరూ శంకరయ్యకు పిల్లనివ్వటానికి ఒప్పుకోలేదు. ఇలా ఉండగా పొరుగూర్లో ఒక సంబంధం ఉన్నట్టు తెలిసింది. సీనయ్య తన కొడుకును పెళ్లి చూపులకు తీసుకువెళ్లాలని అక్కడ ఎలా మసులుకోవాలో వివరంగా చెప్పి ముందు వెళుతూనే చెప్పులు తలుపు వెనక విడిచి, నువ్వు కుర్చీ మీద కూర్చో, తెలిసిందా అన్నాడు. శంకరయ్యకు తండ్రి ఏది చెప్పినా ఉన్న మతి కూడా పోతుంది. అయినా వాడు తెలిసిందన్నట్టు తల ఆడించి తండ్రి చెప్పిన మాటలు మళ్ళీ మళ్ళీ అనుకుంటూ బండిలో ఎక్కి కూర్చున్నాడు. కానీ దారిలో ఆ మాటలు తారుమారు అయ్యాయి. తీరా ఊరు చేరి ఇల్లు చేరి శంకరయ్య తన చెప్పులు తీసి కుర్చీ మీద పెట్టి తాను పోయి తలుపు వెనకాల కూర్చున్నాడు. పిల్ల తండ్రికి శంకరయ్యను చూడగానే అంతా అర్థమైపోయింది. ఆయన ఆ తండ్రి కొడుకులకు పిల్లనైనా చూపకుండా ఈ వెర్రిబాగుల సంబంధం మాకొద్దు అని వారిద్దరినీ వచ్చిన దారినే పంపించేశాడు. ఇంటికి వచ్చాక సీనయ్య శంకరయ్య మీద విరుచుకుపడి, ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు, తల మాసిన వాడెవడైనా నీకు పిల్లనిస్తే ఇయ్యాలి అని కసురుకున్నాడు. తనకు పిల్లనిచ్చే తలమాసిన వాణ్ణి వెతకటానికి శంకరయ్య నిశ్చయించాడు. ఆ రాత్రికి రాత్రే వాడు ఇంటి నుంచి బయలుదేరాడు. వాడు 3 రోజులు ప్రయాణం చేసి నాలుగో రోజు చీకటి పడే వేళకు ఒక కొండ ప్రాంతానికి చేరాడు. అక్కడ ఒక గుహ నుంచి విచిత్రమైన ధ్వని వాడికి వినిపించింది. ఆ గుహలో ఒక రాక్షసుడు నిద్రపోతున్నాడు. వాడు పెడుతున్న గురకనే శంకరయ్య విన్నది. శంకరయ్య లోపలికి వెళ్ళి రాక్షసుణ్ణి చూసి వాడి జుట్టు మట్టి కొట్టుకొని మాసి ఉన్నట్లు ఉండి గమనించాడు.
నాకు పిల్లనిచ్చే తలమాసిన వాడు నేను వస్తున్నానని తెలిసి భయపడి ఇక్కడ దాక్కున్నాడన్నమాట అనుకొని శంకరయ్య ఆ రాక్షసుణ్ణి జుట్టు పట్టుకొని ఊపాడు. రాక్షసుడు పెద్దగా ఆవులిస్తూ లేచి, ఎవడురా నన్ను లేపింది అని కోపంగా గర్జించాడు. పిల్లనివ్వకుండా ఎటుపోతావురా తలమాసిన వెధవ, వెంటనే కట్నంతో సహా నాకు పిల్లనిచ్చి పెళ్లి చేయి అంటూ శంకరయ్య రాక్షసుడి చెవి మెలిపెట్టాడు. రాక్షసుడికి పట్టరాని కోపం వచ్చింది. వాడు ఆ కోపంలో శంకరయ్యను విరుచుకు తినేవాడే. కానీ ఈలోగా గుహ లోపల ఉన్న రాక్షసుడి పెళ్ళాం శంకరయ్య అన్న మాటలు విని ఇవతలకి వచ్చింది. ఎందుకంటే దానికొక కూతురు ఉంది. ఆ పిల్లది చాలా స్థూలకాయం. ఎంత ప్రయత్నించినా దానికి ఈనాటి వరకు సంబంధం కుదరలేదు. అందుచేత రాక్షసి ఇవతలికి వస్తూనే, ఏం రాక్షసుడివయ్యా నువ్వు, అల్లుడు వస్తే ఒక మర్యాద మంచి లేదు అంటూ తన మొగుడి మీదికి విరుచుకుపడింది. ఇంతకు పిల్ల ఏది అంటూ శంకరయ్య చుట్టూ చూశాడు. ఇప్పుడే విహారానికి వెళ్ళింది, ఇంకో జాముకు గాని రాదు, అలిసి వచ్చావు, ఒక కునుకు తీయి అన్నది రాక్షసి. శంకరయ్య రాక్షసి పెట్టిన పళ్ళు తిని పాలు తాగి లోపలి గుహలో జంతువుల చర్మం మీద శయనించాడు. శంకరయ్య పుష్టి అయిన వాడు. వాణ్ణి తినాలన్న కోరిక రాక్షసుడికి ఉంది. కానీ రాక్షసి శంకరయ్య పడుకున్న గుహకు అడ్డంగా కూర్చుంది. రాక్షసి కూతురు అర్ధరాత్రి వచ్చింది. అది చేసిన హడావిడికి శంకరయ్య మేలుకొని తల్లి కూతుళ్ళ సంభాషణ విన్నాడు. ఇన్నాళ్లకు మొగుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చాడే అన్నది తల్లి రాక్షసి. ఎక్కడా అంటూ కూతురు రాక్షసి శంకరయ్య పడుకున్న గుహలోకి తొంగి చూసింది. కళ్ళు కొంచెంగా తెరిచి రాక్షసి కూతుర్ని చూసి శంకరయ్య అదిరిపడ్డాడు. అది తల్లిదండ్రుల కన్నా కూడా వికారంగా ఉంది. శంకరయ్యను చూసి రాక్షసి కూతురు వెన్నపూసలాగున్నాడు అన్నది. వాణ్ణి విరుచుకు తింటావా ఏం? ఆ పని మాత్రం చెయ్యకు, వీడు తప్పితే నీకు మరొక మొగుడు దొరికే అవకాశమే లేదు అని తల్లి రాక్షసి కూతుర్ని హెచ్చరించింది. నా మాట సరే, అయ్య మాటేమిటి? మనిషి దొరికితే తినకుండా వదలడు అన్నది కూతురు. అందుకే నేను బయటికి పోకుండా కాపలా కాస్తున్నాను. నేను కాసేపు అలా తిరిగి వస్తాను, నువ్వు కాపలా కూర్చో అని తల్లి రాక్షసి బయటికి వెళ్ళిపోయింది. రాక్షసి కూతురికి శంకరయ్యను చూస్తున్నా కొద్దీ తినాలన్న కోరిక పెరగసాగింది. గుహలోనే తినేస్తే తల్లి తనను బ్రతకనివ్వదు. అందుకని రాక్షసి కూతురు శంకరయ్యను నిద్రలేపి, పెళ్లి ఏర్పాట్లన్నీ అయ్యాయి, పద పోదాం అన్నది. అంతా వింటున్న శంకరయ్యకు దాని దొంగ ఎత్తు అర్థమైంది. ముందు కట్నం డబ్బు అక్కడ పెడితేనే పెళ్ళి అన్నాడు వాడు.
రాక్షసి కూతురు లోపలికి వెళ్ళి ఒక తోలు సంచి నిండా రత్నాలు బంగారము తెచ్చి శంకరయ్య చేతికిచ్చి పదమన్నది. శంకరయ్య సంచి మూత కట్టి చంకన పెట్టుకొని రాక్షసి కూతురి వెనుకనే బయలుదేరాడు. గుహ దాటి ఇవతలికి రాగానే వాడు రాక్షసి కూతురుతో, స్నానం చేయకుండా పెళ్ళి ఏమిటి, ముందు స్నానం చెయ్యాలి అన్నాడు. రాక్షసి కూతురు వాణ్ణి ఒక కోనేరు దగ్గరికి తీసుకుపోయింది. వాడు సంచితో సహా కోనేరులోకి దూకి అడుగున కూర్చున్నాడు. రాక్షసి కూతురు ఎంతసేపు చూసినా వాడు మళ్ళీ పైకి రాలేదు. దానికేమో నీరు అంటే చచ్చే భయం. వాడు మర్నాడు చచ్చి పైకి తేలుతాడని, అప్పుడు తాను వచ్చి వాణ్ణి పీక్కుని తినవచ్చునని అనుకొని అది తమ గుహకు తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత శంకరయ్య తల నీటిపైకి పెట్టి రాక్షసి కూతురు పోయిందని తెలుసుకొని సంచితో సహా ఇంటికి తిరిగి వచ్చాడు. డబ్బుతో తిరిగి వచ్చిన శంకరయ్యకు మంచి సంబంధం దొరికింది. తన అదుపు లేకపోతే తన కొడుకు వెర్రివెంగళప్ప కాడని సీనయ్య అప్పటికి గ్రహించాడు. ఆ తర్వాత శంకరయ్య తాను యోగ్యుడినేనని రుజువు చేసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.